కృష్ణానదిలో ఇక నుంచి విచ్చలవిడిగా ఇసుకను తవ్వేసుకోవచ్చా? అయితే ప్రభుత్వం అయితే అనుమతి ఇచ్చింది, కానీ రాజధాని అవసరాలకు మాత్రమే ఆ అనుమతి అయితే ఇచ్చింది. రాజధాని అమరావతి నిర్మాణ అవసరాలకు ప్రకాశం బ్యారేజీకి ఎగువన కృష్ణానదిలో పూడిక ఇసుకను తవ్వి తీసేందుకు దీన్ని డిసిల్టేషన్ అంటారు. ఒక్కొక్క దానికి రెండు వందల ఎనభై ఆరు పాయింట్ రెండు సున్నా కోట్లు వెచ్చించేందుకు సిఆర్డిఏకు ప్రభుత్వం పాలనాపరమైన అనుమతులు అయితే ఇచ్చింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇసుక తవ్వకాలకు టెండర్లు పిలిచే బాధ్యతను జలవనరుల శాఖకు, అలాగే పర్యవేక్షణ బాధ్యతను సిఆర్డిఏకి అప్పగించింది. టెండర్ల ప్రక్రియ నిర్వహణకు సిఆర్డీఏ ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంది. అన్ని రకాల అనుమతులతో పాటు నిబంధనలకు అనుగుణంగా ఇసుక తవ్వకాలు చేపట్టేందుకు సిఆర్డీఏకు పరిశ్రమల శాఖ అనుమతులు అయితే జారీ చేసింది. ఎంత ఇసుక తవ్వి తీశారు, అలాగే దాన్ని జిల్లా స్థాయి ఇసుక కమిటీ డిఎల్ఎస్సి మొత్తం వాళ్ళు నిర్ధారిస్తారు, ఎంత స్థాయిలో తీశారు, ఎంత స్థాయి వరకు తీయాలి, నిబంధనలు ఏంటి అనేది. అయితే ఈ రెండింటిని సిఆర్డీఏతో పాటు జలవనరుల శాఖ కూడా పర్యవేక్షిస్తుంది. మొత్తానికి రాజధాని అవసరాల కోసం, ఎందుకంటే కృష్ణానది ప్రకాశం బ్యారేజీ ఎగువనున్న పూడిక అక్కడ దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి తవ్వుకొని రాజధాని అవసరాలకు సంబంధించి ఆ ఇసుకను వాడుకోవచ్చు అనేది అయితే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.